నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షేటిపేట మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జగదీశ్వర్ రెడ్డి, KTR దిష్టిబొమ్మల దహనం. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీశ్వర్ రెడ్డి, KTR అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. లక్కేటిపేట ఉత్కూరు చౌరస్తా వద్ద కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, ఎమ్మెల్యే, డీసీసీ చైర్పర్సన్ కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు నిరసన తెలిపి దిష్టిబొమ్మలు దహనం చేశారు. స్పీకర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, స్పీకర్కు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు.
స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, KTR, BRS, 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 KTR, KTR, Jagadishwar Reddy, Jagadishwar Reddy, Jagadishwar Reddy. Speaker పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్.
జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై.
జై పిఎస్ఆర్, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం.
గడ్డం ప్రసాద్ గారిని జగదీశ్వర్ రెడ్డి గారు ఏకవచనంతో నిండు సభలో అగౌరవపరచడాన్ని మా దళిత జాతి మొత్తం దీన్ని ఖండిస్తున్నాం. ఇంకొకసారి మా దళితుల మీద కానీ మా దళితుల పేర్ల పైన కానీ ఇంకెక్కడన్నా మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఖబర్దార్, ఇంటికి వచ్చి మరి తంత దళిత బిడ్డలు మీకు ఎంత శిక్ష విధించాలో అంత శిక్ష విధిస్తారు. కంపల్సరీ మీరు దళితులపై ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు చేసినా మా కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఇంకెవరి మీదైనా కానీ మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా మీ ఇంటికి వచ్చి తంతామని చెప్పి ఈ సభ.
వెంకటేశ్వర కొద్ది లేపి. ఓకే ఓకే, పట్టుకో ఇంకా
రాజు రా.
దాని
బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు వెంకటేష్ ముందర రా. అది పట్టుకో.
అది కూడా
అరే ప్రోటోకాల్ ప్రకారం ఉండండి. ఎవరు సీన్ ముంగట రమ్మను, మనందరికి పాస్ అయినా ముంగట రమ్మను.
మొత్తం దళిత వచ్చింది అది. ఫోటో పెట్టు, ఆ ఫోటో పెట్టు.
రాజు కొంచెం రాజు కొద్దిగా అట్లా ముందర రావా.
తల తల పట్టే అది అట్ట పట్టుకో.
ఏదైతే కాంగ్రెస్ పార్టీని లేనిపోని మాటలతో అవాకులు చవాకులు పేలుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పడానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిందో దానిలో భాగంగా ఈరోజు గౌరవ మా శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం ఇక్కడ ఏదైతే దళిత బిడ్డకు అవమానం జరిగితే మరి పార్టీ పిలుపు మేరకు ఈరోజు మా దళిత బిడ్డను స్పీకర్ను అవమానపరిచినటువంటి మూర్ఖులైన KTRను, అదేవిధంగా జగదీష్ గారుల దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు, పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షుడు ఆరిఫ్ గారు, అదేవిధంగా మరి మండల అధ్యక్షుడు పింగిల్ రమేష్ గారు, ఆర్టీఏ మెంబర్ అయినటువంటి అంకతి శ్రీను గారు, మరి అదేవిధంగా ఇది మన ఏదైతే మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నటువంటి నల్మేల రాజు గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ సర్పంచులు, మరి కౌన్సిలర్లు, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు, మిగతా మా ఎంపీటీసీలు అందరికీ, పార్టీ అభిమానులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఏదైతే చేత కాకుండా మరి ప్రజలు బుద్ధి చెప్పిన మూలకు పడి ఉండకుండా బీఆర్ఎస్ నాయకులు ఈరోజు జగదీష్ గారు మా యొక్క గౌరవ స్పీకర్ గారిని దళిత బిడ్డను అవమానపరిచేందులో భాగంగా మరి వారిని సస్పెండ్ చేస్తే ఈరోజు.
ఇక్కడనేనా?
ఏ రోడ్డు మీద, రోడ్డు మీద కానీ.
వందల కోట్లు సంపాదించి ఇలా రెడ్డి అనే రుబాబు కొద్దీ, రెడ్డి అనే జాము కొద్దీ దళితుడైనటువంటి స్పీకర్ వరప్రసాద్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, అలనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, అదేవిధంగా ఒక దళిత ఎమ్మెల్యే అయినటువంటి సంపత్ కుమార్ని ఆ స్పీకర్ పై చిన్న వ్యాఖ్యలు చేసినందుకు డైరెక్ట్ సభ్యత్వం రద్దు చేసిన బీఆర్ఎస్ పార్టీ మీకు సిగ్గు లేదా? ఒక దళిత స్పీకర్ని మీరు ఇట్లా ఈ విధంగా అవమానించడానికి రాబోయే రోజులలో కంపల్సరీ మన జగదీశ్వర్ రెడ్డి గారిని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి, టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఇలా అసెంబ్లీలో నువ్వు అంటే KTR హరీష్ రావు మాట్లాడతారు. ఈ KTR హరీష్ రావు మాట్లాడు కన్నా ఇంకోటి కొత్తని మాట్లాడిద్దామని ఈ జగదీశ్వర్ రెడ్డితో కేసీఆర్ గారు మీరు బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం ఏర్పాటు చేసి జగదీశ్వర్ రెడ్డికి చెప్పింది ఇదేనా కేసీఆర్? కొంచెం కూడా సిగ్గుందా? ఓడిపోయి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఇప్పటికి దాదాపు 15 నెలలు అవుతుంది. మొన్న ఎక్కడ నీ శాసనసభ సభ్యత్వం రద్దు అవుతుందని మొన్న అసెంబ్లీకి వచ్చినావు. సిగ్గు మానవుంటే ఇప్పటి వరకు 56 లక్షల జీతం తీసుకున్నావు.
తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వం చేసేటువంటి పనులకు ఆదర్శంగా కానీ సలహాలు ఇచ్చుకుంటా కానీ ఏదైనా విమర్శలు చేసుకుంటా.
అవమానిస్తూ ఆ నోటికి ఎట్లా వస్తే ఆ రకంగా మాట్లాడుతూ ఏకవచనంతో మాట్లాడడం వల్ల దళిత సోదరులందరూ ఇలా చాలా ఇబ్బంది పడి వాళ్ళ అవమానాన్ని తట్టుకోలేక ఇలా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇలా మీ అహంకార ధోరణి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే గారు సంపత్ గారు అసెంబ్లీలో మాట్లాడితే అప్పుడు బైకట్ చేసి అతన్ని బర్తరఫ్ చేసే విధంగా చేసి మీరు బయటకు పంపించే ధోరణి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ, అక్కడ ఉన్నటువంటి స్పీకర్ మీరా కుమారి గారు మన తెలంగాణకు వచ్చినప్పుడు నేరేళ్లలో జరిగినటువంటి సంఘటనను అక్కడ వారిని దళితులను పరామర్శించడానికి వస్తే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ అహంకార ధోరణి నియంత పోకడతోని ఆ రోజు కూడా అవమానపరిచే విధంగా దళిత బిడ్డకు అన్యాయం జరిగింది. కాబట్టి బిడ్డ కేసీఆర్, బిడ్డ బీఆర్ఎస్ నాయకులారా, మీరు చేస్తున్నటువంటి కుట్రలు, మీరు చేస్తున్నటువంటి ఈ అవహేళన చేసేటువంటి పదాలు మానుకోకపోతే ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పిర్రు. ఇప్పుడు రానున్న కాలంలో కూడా మీరు ఇంత పుట్టగతులు లేకుండా పాతాళ లోకంలో తొక్కే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా గుర్తుంచుకోండి, ప్రజాపాలన జరుగుతుంది. ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా నియోజకవర్గంలోని మా మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ అభివృద్ధి పథం వైపు ఉరకలేస్తుంటే మీరు దాన్ని చూడలేక, మీరు ఓర్చుకోలేక ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, మాకు రానున్న కాలంలో మాకు కనీసం మా స్థాయిని మాకు స్థాయికి తగ్గట్టు కూడా ఓట్లు రావన్న ఆలోచనతోనే మీరు చేస్తున్నటువంటి కుట్రలు ఏదైతే ఈ అలా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నారు, మీరు మంచి కోసం మేము మంచి చేస్తున్నాం, మీరు చేతనైతే సలహాలు ఇవ్వండి. కేసీఆర్ గారిని కూడా గౌరవ ముఖ్యమంత్రి.
ప్రసాద్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా మేము ఈరోజు రాస్తారోకో చేసి వారి దిష్టి బొమ్మల దహనం చేయడం జరుగుతుంది. ఈ దహన కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మా చిల్ల నాగభూషణం గారికి, మండల అధ్యక్షుడు పింగిలి రమేష్ గారికి, అలాగే జిల్లా ఆర్టీఏ మెంబర్ శ్రీనివాస్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజు గారికి, కౌన్సిలర్కు, తాజా మాజీ సర్పంచులు మన లింగర గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రజా పాలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం బీద బడుగు వర్గాలకు ఎంత చేతనిస్తుంది ప్రజలు చూస్తున్నారు. మరి అలాంటి ప్రభుత్వం మీద, అలాంటి స్పీకర్ మీద ఈరోజు జగదీశ్వర్ రెడ్డి, KTR గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిర్రో వారు బేషరతుగా క్షమాపణ కోరాలి. లేకపోతే ప్రజా కోర్టులో వారికి శిక్ష తప్పదు. ఎందుకంటే వారి సభ్యత్వానికి రద్దు చేయాలని మేము కాంగ్రెస్ పార్టీతోని ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే మీకు ఏ గల్లీలో కూడా ఏ వాడలు కూడా తిరగని.